హాయ్ అండి, welcome to Asiya Vloggs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోలో 1 ఇయర్ ప్లస్ బేబీకి ఉప్మా ఎలా తయారు చేయాలి అనేది అయితే వీడియోలో చూద్దాము. ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే ఈజీగా అర్థమవుతుంది. Let's start the video. Upma కోసం మనము 2 టమాటోలు, అలానే 2 ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అలానే కొంచెం అంటే ఒక చిన్న సైజ్ అల్లం అయితే తీసుకోవాలి. ఇది ఇద్దరు పిల్లల కోసం అయితే చేస్తున్నాము, మా పాప కోసం ఇంకా మా బావగారు వాళ్ళ అబ్బాయి కోసం అనమాట. మీరు ఒక పిల్లలకంటే ఒక బేబీకి అయితే చేయాలి అని అంటే ఒక టమాటో, ఒక ఆనియన్ అయితే తీసుకోవాలి. ఆనియన్స్ ఇంకా టమాటోస్ మనం నీట్గా వాష్ చేసుకొని మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. మనము పిల్లల కోసం కాబట్టి ఇది మనం పేస్ట్లో అయితే చేసుకోవాలి. పెద్దవాళ్ళంటే పీసెస్ వచ్చినా తింటారు, కానీ పిల్లలు కొంచెం చిన్న పీస్ వచ్చినా కూడా తినరు. సో అందుకోసం అని చెప్పేసి పేస్ట్ అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ ఆనియన్స్, టమాటోస్ ఇంకా చిన్న సైజ్ అల్లంని కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నామండి. 1 ఇయర్ బిలో పిల్లలకి పెట్టకూడదు, ఎందుకంటే దీంట్లో మనము సాల్ట్ అవన్నీ యాడ్ చేస్తాం కదా. సో 1 ఇయర్ ప్లస్ బేబీకే మనం తినిపించాలి. లేకపోతే మనకి 6-7 మంత్స్ ఉంది అని అంటే అప్పుడు అసలు మనము లిక్విడ్సే స్టార్ట్ చేయాలండి. ఒకవేళ సాలిడ్స్ అంటే 8-9 మంత్స్ నుంచి స్టార్ట్ చేయాలి. అప్పుడు ఇలా చేసి సాల్ట్ యాడ్ చేయకుండా కూడా తినిపించచ్చు. ఇక్కడ మనము కొంచెం కరివేపాకు అలానే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాము. ఇక్కడ ఒక పావు స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నామండి. జీలకర్ర వల్ల తొందరగా డైజెస్ట్ అవుతుంది. అలానే 1 ఇయర్ ప్లస్ బేబీ కాబట్టి మనము కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాము. కొంచెం టేస్ట్కి, అంటే కొంచెం ఎక్కువ కూడా కాకుండా ఒక పావు స్పూన్ మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలండి. చాలా మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనము స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక 1 స్పూన్ వచ్చేసి మనం నార్మల్ మనం యూజ్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకొని ఒక 1 స్పూన్ వచ్చేసి నెయ్యి యూజ్ చేయాలి. మామూలుగా మనం నెయ్యితోనైనా యూజ్ చేయొచ్చు, కానీ మనము నూనె ప్లస్ నెయ్యి కూడా యూజ్ చేస్తున్నాము. కొంచెం హీట్ అయిన తర్వాత పేస్ట్ చేసుకొని పెట్టుకున్న మనము టమాటోస్, ఆనియన్స్, అల్లం, కొత్తిమీర, అలానే కరివేపాకు, కొంచెం సాల్ట్, జీరా ఈ మొత్తాన్ని వేసుకొని మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది వేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. అంటే పచ్చి వాసన పోయే వరకు మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అంటిపోతూ ఉంటుంది. సో మనం మీడియం సైజులో పెట్టుకొని పచ్చి వాసన పోయే వరకు మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఆయిల్ వేయకుండా లేకపోతే నెయ్యి అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ మనము ఒక పావు స్పూన్ అయితే మనం పసుపు అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటున్నాము. అలానే మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మాకు 500 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనము పచ్చివాసన పోయి మంచిగా అయితే కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు మనము ఒక వాటర్ అయితే వేసుకుంటున్నాము. ఇక్కడ పావు కప్పు మేము తీసుకుంటున్నామంటే ఒక స్మాల్ సైజ్ గ్లాస్ సూజీ అయితే తీసుకుంటున్నాము. దానికి ఒక పెద్ద సైజ్ గ్లాసెస్ ఉంటాయి కదా, అంత 2 గ్లాసెస్ అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాము. కొంచెం గోధుమ రవ్వలో వాటర్ ఎక్కువగానే పట్టిద్ది. సో చూసుకొని మనం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ మంచిగా మరగాలన్నమాట. మరిగిన తర్వాత మనము గోధుమ రవ్వ అయితే వేసుకోవాలి. అంటే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు ఒక small size tea cup glass ఉంది కదా, దానికి 3 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలండి. సో ఇది వచ్చేసి 2 గ్లాస్ రవ్వ అనమాట. సో దానికి మనం 6 గ్లాస్ వాటర్ అయితే వేసుకొని కలుపుకుంటూ మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. లేకపోతే ఉండలు ఉండలుగా కట్టిపోయి తొందరగా ఉండలు కట్టిద్ది అనమాట. సో అందుకని మనం కలుపుకుంటూనే మనం కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం కలుపుకుంటూ మనం కుక్ చేసుకుంటూ తొందరగానే కుక్ అయిపోయింది. ఒక 10 మినిట్స్లో మనకి కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇది చాలా హెల్దీ. సూజీ ఏంటంటే మనకి డైజెస్ట్ తొందరగా అవుతుంది పిల్లలకి, వెయిట్ గెయిన్కి కూడా మంచిగా పనిచేస్తుంది. సో మీరు కూడా ఈ రెసిపీ చేసి మీ పిల్లలకి పెడతారనుకుంటున్నాను. ఎలా ఉందో లేదో కామెంట్ చేసి చెప్పండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు మనము 500 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాం. అలానే డైలీ వ్లాగ్స్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాము. ఇప్పుడైతే మనం చల్లారిన తర్వాత సర్వ్ చేసేసుకొని తినిపించడమే. చాలా అంటే చాలా హెల్దీ. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. Thanks for watching Asiya Vloggs. Thank you. Bye.